హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సపోర్టుగా హైకోర్టు తీర్పు అండి. IR, DA, PRC మరియు పెన్షన్ల కోసం కోర్టుకు పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు హైకోర్టుతో హైకోర్టు తీర్పుతో కొంచెం ఊరట. ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా రిటైర్ రిటైర్మెంట్ పొందిన వ్యక్తులు గత కొద్ది కాలంగా ఆర్థికంగా తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. డిఏలు సమయానికి చెల్లించకపోవడము, PRC దాదాపుగా గడువు దాటి ఇంకా అమల్లోకి రాకపోవడము, రిటైర్ బెనిఫిట్స్ ఆలస్యం అవటము వంటి అంశాలు ఉద్యోగులకు భారమవుతున్నాయి. ఉద్యోగుల పరిస్థితి, కీలక సమస్యలు, డిఏల ఆందోళనలు. రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి నుంచి పెండింగ్లో ఉన్న ఐదు డిఏల చెల్లింపులు ఇప్పటికీ మంజూరు కాలేదు. వీటిలో ఒకటే చెల్లించి మిగతా వాటిని ప్రభుత్వం అటకెక్కించింది. PRC ఆలస్యం, కొత్త ఫిట్మెంట్ ప్రకటించకపోవటం వల్ల ఉద్యోగుల ఆదాయంలో పెరుగుదల లేకుండా నిలిచిపోవడమే కాదు, వారి జీవన ప్రమాణాలు కూడా దెబ్బతింటున్నాయి. రిటైర్మెంట్ బెనిఫిట్లు, గ్రాట్యుటీ, జీపీఎఫ్, టీజీఎల్ఐ వంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా సమయానికి అందకుండా ఆలస్యం కావడంతో పదవీ విరమణ పొందిన ఉద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులు చిక్కుకుంటున్నారు. పెన్షనర్ల బాధలు. పదవీ విరమణ చేసిన తర్వాత కూడా ఆర్థిక భద్రత లేకుండా వృద్ధాప్యంలో కొంత మాత్రం అనుకోలేని పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. హైకోర్టు తీర్పు ప్రకారం ఇరవై నాలుగు శాతం వడ్డీతో రిటైర్మెంట్ బెనిఫిట్లను చెల్లించాల్సి ఉందని ప్రభుత్వం ఆదేశాలు పొందింది. ఉద్యోగ సంఘాల డిమాండ్లు. పాత పెన్షన్ విధానం ఓపీఎస్ పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. పెండింగ్ డిఏల చెల్లింపులు వెంటనే జరగాలి. గ్రాట్యుటీ, మెడికల్ బిల్లులు, రియంబర్స్మెంట్లు వెంటనే క్లియర్ చేయాలని అయితే కోరుతున్నారు. సంక్షేమ పథకాలకు కేటాయించే నిధులలో కొంత మొత్తాన్ని ఉద్యోగుల అవసరాలకు కూడా కేటాయించాలి. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడులో భారీగా రిటైర్మెంట్లు ఉన్నాయి. ఈ మేరకు ఉద్యోగుల్లో ఆందోళన పెరుగుతోంది. ప్రస్తుతం ప్రతి నెల సుమారుగా ఐదు వేల మంది ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు. రాబోయే రెండు సంవత్సరాల కాలంలో రిటైర్మెంట్ల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం వన్ ఇయర్ డిఏలే బెనిఫిట్ల విషయంలో రాబోయే కాలంలో సమస్య తీవ్రతరం అయ్యే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తమవుతోంది.
ఈ సమస్యను పరిష్ వెంటనే పరిష్కరించకపోతే సంక్షోభం పెరిగి కోర్టుల వరకు వెళ్ళే పరిస్థితి కూడా రావచ్చు. హైకోర్టు తీర్పు పెన్షనర్లకు న్యాయం. హైకోర్టు ప్రభుత్వానికి చెంపదెబ్బలాగా ఒక తీర్పు ఇచ్చిందండి. పదవీ విరమణ చేసిన అన్నపూర్ణ గారి ఫిర్యాదు ఆధారంగా మొత్తం డెబ్బై రెండు లక్షలను ఇరవై నాలుగు శాతం వడ్డీతో చెల్లించాలని అయితే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పు ఉద్యోగులకు ఆందోళన కొంతమేర ఊరటనిచ్చేలా ఉంది. ఆర్థిక భారం, ప్రభుత్వ వైఫల్యం. ప్రభుత్వం అధిక సంక్షేమ పథకాలు అమలు చేయటం కానీ ఉద్యోగుల నిధుల కోసం తగిన బడ్జెట్ కేటాయించకపోవడం ఆర్థిక భారంగా మారింది. మెడికల్ బిల్లుల చెల్లింపుల కోతలు, రియంబర్స్మెంట్లకు నలభై శాతం తగ్గింపు వంటి చర్యలు ఉద్యోగులకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. దీనికి తోడు సమయానికి నిధులు లేవన్న ఆర్థిక సాకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగ సంఘాలు ఆందోళన బాట పట్టడానికి కారణమవుతున్నాయి. ఉద్యోగుల డిమాండ్లపై ప్రభుత్వ స్పందన. ఉద్యోగ సంఘాలు ఒకే ఒక్క DA చెల్లింపుతో ప్రభుత్వం చేతులు దులుపుకోవడం వల్ల తీవ్రంగా విమర్శించాయి. డిప్యూటీ సీఎం, మంత్రులతో కొన్ని సమావేశాలు జరిగినప్పటికీ గంభీరమైన అంటే పెద్ద పరిష్కారం ఏమీ కనిపించలేదు. క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశం జరగకపోవటం, హామీల అమలులో జాప్యం ఉద్యోగులను నిరాశపరిచింది. ముఖ్య డిమాండ్లు: యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో PRC ప్రకటించాలి, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి, సంక్షేమ పథకాల బడ్జెట్ను సరిచేసి ఉద్యోగుల అవసరాలకు నిధులు కేటాయించాలి, మెడికల్ బిల్లులు, రియంబర్స్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపులు వేగతరం చేయాలి. మొత్తానికి ఉద్యోగ పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వానికి సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాయి. హైకోర్టు తీర్పు ఉద్యోగుల కష్టాలను పరిష్కరించడంలో కొన్ని మార్గాలు చూపుతుందని అనిపిస్తున్నప్పటికీ ఆర్థిక సంక్షోభాన్ని తగ్గించ తక్షణమే పరిష్కరించడం ప్రభుత్వం బాధ్యత. సమన్యాయ పాలనతో ద్వారా ఉద్యోగులు, ప్రజలు రెండింటికి న్యాయం చేయగలిగితే మాత్రమే ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.